ఈ వీడియోలో చేతి బోరు వేసే వాళ్ళు చెల్ల ఎట్లా కొడతారో చూపిస్తాను, లాస్ట్ వరకు అయితే చూసేయండి. Welcome to K F Telugu vlogs. Hi friends, ఇప్పుడు వీళ్ళు కొడుతున్న చెల్ల వచ్చేసి ఆరించి చెల్ల. ఆ చెల్లకు రాడ్ బిగించి లోపలికి అయితే దించుతాము. ఆ చెల్ల వచ్చేసి మూడు అడుగులు ఉంటది. ఆ పైప్ వచ్చేసి పది అడుగులు ఉంటది. మొత్తం అయితే పదమూడు అడుగుల వరకు అయితే ఉంటది. ఇంకా చెల్ల లోపల దించిన తర్వాత ఇంకా యుద్ధానికి అయితే సిద్ధమై ఇట్లా అయితే కింద మీద అయితే ఊపు సేకరణ తోపు అంటారు కదా, ఆ డైలాగ్ అయితే ఇక్కడ వాడాలా. ఇంకా చెల్ల అయితే కిందికి మీదికి ఆడిచ్చి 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 ఆ పైప్ నిండేంత వరకు అయితే ఆడేయాలా. గలీగిసుక పడినప్పుడు అయితే చెల్ల కొట్టడం చాలా ఈజీ అయితే ఉంటది. అదే సుండిసుక పడినప్పుడు చెల్ల అయితే ఇరుక్కుంటది. అప్పుడు పీకనికి అయితే చాలా బరువు అయితే ఉంటది. ఇంకా చెల్ల ఆడించిన తర్వాత ఇంకా పైకి అయితే పీకాల. ఇక చెల్ల పీకేటప్పుడు చూడండి ఎంత బరువు ఉంటుందో. వీళ్ళు ముగ్గురు అయితే చెల్ల పీకుతున్నారు. ముగ్గురు చెల్ల పీకాలంటే చలిజ్వరం అయితే వస్తది. ఎందుకంటే ఇది ఆరించి చెల్ల, సెట్ వచ్చేసి పది ఇంచు సెట్టు.
రావట్లేదే.
ఇలా చెల్ల అయితే పీకేటప్పుడు చాలా బరువు అయితే వస్తది. ఎలా ఇలా పీకైతే చెల్ల అయితే బయటికి తీసేస్తాము. మేము వేస్తుంది కుందు కాబట్టి.